అందరికీ వందనాలు. బాప్తిస్మిచ్చి యోహానే ఏలీయా. యోహానేమో యేసుక్రీస్తు కాలంలో జన్మించిన వ్యక్తి, ఏలియా ఏమో పాత నిబంధన భక్తుడు. కానీ బాప్తిస్మిచ్చిన యోహాను ఏలీయా ఒక్కడే అని చెప్తున్నాడేటని మీకు సందేహం కలగచ్చు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త 11వ అధ్యాయం 10వ వచనం, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడునో అతడే ఈ యోహాను. చదవబడిన వాక్యంలోని నేను ఒక దూతను నీకు ముందుగా పంపిస్తున్నాను అన్నారు. ఇది ఏ సందర్భంలో చెప్పబడుతున్న వచనం అంటే, ఏడేళ్ల శ్రమల కాలంలోని ఒక దూతను దేవుడు పంపిస్తాడు. ఆ దూత ఎవరంటే ఏలీయా. ఈ ఏలీయా ఏడేళ్ల శ్రమల కాలంలో ఇశ్రాయేలు దేశంలోకి వచ్చి మీ మీద ఈ ఉగ్రత రావడానికి కారణం మీరు దేవుడు ఆజ్ఞలు విడవడం మూలంగా, అన్య దేవతల తట్టు తిరగడం మూలంగా, విదేశాలతో సత్సంబంధాలు కలిగి జీవించడం మూలంగా, వాళ్ళు చెప్పు చేతుల్లో మీరు నడవడం మూలంగా, నేను మిమ్మల్ని ప్రత్యేకంగా జనాంగంగా చేసుకుంటే మీరు అన్య దేవతల తట్టు తిరిగి విదేశాలతో వాళ్ళ చెప్పు చేతుల్లో మీరు జీవించడం మూలంగా దేవుడు ఉగ్రత మీ మీద రావడం మూలంగా ఏడేండ్ల శ్రమల కొలుములోకి మీరు రాబడ్డారు. కనుక మీరు ఇప్పుడైనా సరే మారు మనసు పొందుకోండి అని చెప్పి ఆయన మార్గాన్ని ముందుగా సిద్ధపరచడానికి ఏలీయా ఏడేళ్ల శ్రమల కాలంలో వస్తాడు. అదే ఇక్కడ చెప్పబడుతుంది. ఏమని? ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆ పంపబడిన దూత ఏలీయా. అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును. అంటే ఈ ఏడేళ్ల శ్రమల కాలంలో మీరు రక్షింపబడాలంటే, కాపాడబడాలంటే మీకు ఒక మార్గాన్ని మీకు ముందుగా పంపిస్తున్నా. ఆ మార్గమే ఏలీయా. ఆ ఏలీయా చెప్పిన ప్రకారంగా మీరు నడుచుకుంటే ఇప్పుడైనా సరే ఈ శ్రమల కాలంలో మిమ్మల్ని రక్షిస్తాను అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఈ వచనం పాత నిబంధన భక్తుడైనటువంటి ఏలీయా కోసం చెప్పబడుతుంది. దాన్ని యోహానుతో ఇక్కడ చెప్తున్నారు అంతే తప్ప ఇక్కడ బాప్తిస్మిచ్చిన యోహాన్ అంటే ఏలీయా అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.